హాయ్ అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి వినాయక చవితి స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి వినాయక, లక్ష్మి, సరస్వతి ఐడల్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ దీపాలు, లక్ష్మీ దీపాలు, లక్ష్మీ బాలాజీ దీపాలు, దశావతార దీపాలు, గోమాత ఐడల్స్, శివ పరివార్లు, అష్టలక్ష్మి కలసాలు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. న్యూ డిజైన్స్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి గణేష్ లక్ష్మీ దీపాలండి. 3Dలోనే చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనకి స్మాల్ సైజులో అయితే వచ్చేసాయండి. చూడండి లక్ష్మీ అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. కింద కూడా మనకి శంకు చక్ర గోవిందనామాలు వస్తున్నాయండి. చూడండి ఈ విధంగా 3 సైడ్స్ చాలా బాగున్నాయి. latest కలెక్షన్ అండి. మనకి ఇవి గణేష్ అండ్ లక్ష్మీ సెట్ కింద వస్తాయండి దీపాలు. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. మనకి ఇందులో ఈ విధంగా వచ్చిందండి ఒకటి. ఇక్కడ మనకి ఒత్తు వేసుకునేలాగా ఈ మోడల్ ఒకటి వచ్చింది. 2 మోడల్స్ కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. ఓన్లీ 2 సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక 3 ఇంచెస్ వరకు వస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏ మోడల్ అయినా సరే మనకి ఓన్లీ 850 రూపీస్ అండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెం బిగ్ సైజ్లోనే లక్ష్మీ అండ్ గణేష్ దియాస్ అండి. ఇవి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఆర్చ్ వస్తుందండి. చూడండి లక్ష్మీ అమ్మవారు కానీ గణేష్ కానీ ఎంత చక్కగా ఉన్నారో. ఇవి ఓన్లీ పెయిర్ వస్తాయండి, సింగిల్ అయితే రావు. మనకి ఈ విధంగా ఎలిఫెంట్స్ కూడా వస్తున్నాయి సైడ్ వచ్చేసరికి. కింద కూడా మనకి శంకు చక్ర గోవిందనామాలు ఈ విధంగా 3 సైడ్స్ అయితే వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉందో చూడండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1800 పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ లక్ష్మీ దీపాలు ఇంకొక ప్యాటర్న్ అండి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనకి బ్యాక్ సైడ్ ఆర్చ్ వచ్చేసి చూడండి, కింద డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. మనకి సిల్వర్లో చేయించుకున్నట్టే వస్తున్నాయండి. లక్ష్మీ అమ్మవారు చూడండి ఫేస్ ఎంత చక్కగా ఉన్నాయో. అదేవిధంగా అటు ఇటు కూడా మనకి ఎలిఫెంట్స్ వచ్చాయండి. ప్రతి మోడల్కి కూడా ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1850 అండి. ఇవి కూడా మనకి ఒక 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఓన్లీ గణేష్ దీపం అండి. మనకి అటు ఇటు కూడా ఎలిఫెంట్స్ వచ్చేసి 1150 రూపీస్ పడుతుందండి దీపం. చూడండి కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి మకర తోరణం వచ్చి ఎంత చక్కగా వచ్చిందో చూడండి వర్క్. కింద కూడా మనకి శంకు చక్ర గోవింద నామాలు వస్తున్నాయి. మనకి హైట్ 5 ఇంచెస్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1150 అండి. మనకి ఇంచుమించుగా కొంచెం వేరియేషన్లో లక్ష్మీ దీపం కూడా వచ్చిందండి ఈ మోడల్లో. చూడండి లక్ష్మీ దీపం కూడా ఎంత చక్కగా ఉందో, చాలా బాగుందండి డిజైన్. పైన పికాక్స్, ఈ సైడ్ ఎలిఫెంట్స్, కింద శంకు చక్ర గోవిందనామాలతో. ఈ దియా వచ్చేసరికి కొంచెం వెయిట్ తక్కువ అండి, 1050.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ మోడల్ అండి. పైన స్వామివారు వచ్చి బాలాజీ అండ్ లక్ష్మీ దీపం అండ్ ఎలిఫెంట్స్ చూడండి, తొండాలతో పైకి లేపినట్టు ఎంత చక్కగా ఉందో. మనకి అదే విధంగా ఇక్కడ కూడా ఎలిఫెంట్స్ వచ్చాయండి. ఎంత చక్కగా వచ్చిందో వర్క్ అంతా కూడా చాలా బాగా వస్తుందండి మనకి 3D అనేసరికి. కింద బేస్ కూడా చూడండి, చాలా చక్కగా వచ్చింది. మనకి ఈ దీపం హైట్ వచ్చేసరికి 4.5 ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. ప్రైస్ వచ్చేసరికి 1150 రూపీస్ పడుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో లక్ష్మీ అమ్మవారు స్వామివారు కూడా. మనకి ఇందులోనే బాలాజీ దీపాలు ఇంకా 2 ప్యాటర్న్స్ ఉన్నాయండి. కొంచెం బిగ్ సైజ్ అండి ఈ మోడల్. చూడండి ఎంత చక్కగా ఉందో, వర్క్ కూడా చాలా బాగా వస్తుంది. 1350 అండి. కింద శంకు చక్ర గోవిందనామం వస్తుందండి. ఈ మోడల్కి కూడా చాలా క్లియర్గా వచ్చింది చూడండి ఎంత చక్కగా వస్తుందో. స్వామివారి ఫేస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ దీపం ప్రైస్ వచ్చేసరికి 1350 అండి. మనకి ఇంకొక ప్యాటర్న్ కూడా ఉందండి లక్ష్మీ బాలాజీ దీపంలోని. ఈ మోడల్ కూడా చూడండి, మనకి ఈ మోడల్ వచ్చేసరికి 1450 అండి. మొత్తం 3 మోడల్స్ అయితే ఉన్నాయండి ఇందులో. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేసరికి మనకి చూడండి దశావతారాలు అయితే వస్తున్నాయండి. మనకి పైన బాలాజీ వెంకటేశ్వర స్వామి వచ్చి అటు ఇటు శంకు చక్రాలు వచ్చి ఇక్కడ మొత్తం మనకి దశావతారాలు అయితే వస్తున్నాయి. చూడండి ఇంత చిన్న సైజ్ దీపంలో ఎంత చక్కగా ఉన్నాయో. అటు ఇటు ఎలిఫెంట్స్ వస్తున్నాయి, కింద శంకు చక్రాలు వస్తున్నాయండి. చాలా చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి 1350 అండి. ఇవన్నీ కూడా న్యూ మోడల్ అండి. మనకి బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. ఓన్లీ 5 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ దీపాల్లోనే చూడండి ఎంత చక్కగా వచ్చాయో న్యూ మోడలు, చాలా బాగున్నాయండి. మనకి కింద బేస్ మారుతుందండి. ఇది మనకి స్క్వేర్ టైప్లో వస్తుంది, ఇది రౌండ్ టైప్ వస్తుందండి. మనకి అటు ఇటు కూడా ఎలిఫెంట్స్ వచ్చి చూడండి ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు. ఇవి 2 ప్యాటర్న్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. మనకి రౌండ్ మోడల్ వచ్చేసరికి 1050 అండి. ఈ మోడల్ స్క్వేర్ మోడల్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ వచ్చింది, 1200 అండి. చాలా చక్కగా ఉన్నాయి. రెండు కూడా ఇంచుమించు హైట్ వస్తాయండి. మనకి 5 ఇంచెస్ వరకు వస్తాయి, 4.5 ఇంచెస్ అలా వస్తున్నాయండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ దీపాలండి, గజలక్ష్మి దీపాలు. ఇవి కూడా 3 ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి మిడిల్ వన్ వచ్చేసరికి ఈ మోడల్లో వస్తుందండి గజలక్ష్మి, ఎంత చక్కగా ఉందో చూడండి. న్యూ మోడల్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ 1250 రూపీస్ పడుతుందండి ఈ దీపం. ఒక 5 ఇంచెస్ వరకు వస్తుందండి హైట్ వచ్చేసరికి. నెక్స్ట్ మనకి చూడండి ఈ లక్ష్మీ అమ్మవారు కూడా ఎలిఫెంట్స్ ఎంత చక్కగా వచ్చిందో, వర్క్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. మనం ఇవన్నీ కూడా సిల్వర్లో చేయించుకున్నట్టుగానే వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి 1050 అండి. ఇది 4.5 వస్తుంది. నెక్స్ట్ కొంచెం వెయిట్లో బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ గోవిందనామం శంకు చక్రాలు వచ్చి ఎంత చక్కగా వచ్చిందో. ఎలిఫెంట్స్ కమలంలో కూర్చుని లక్ష్మీ అమ్మవారు. ప్రైస్ వచ్చేసరికి 1350 అండి. కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి 4.5 నుంచి 5 ఇంచెస్ వరకు వస్తాయండి. ఆయిల్ కూడా చాలా బాగా పడతాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ దీపాల్లో స్మాల్ సైజ్ వచ్చాయండి. ఇంతకుముందు ఇందులో బిగ్ సైజ్ చూపించాం కదా, ఇప్పుడు స్మాల్ సైజ్ వచ్చాయి. ఈ దీపం ప్రైస్ వచ్చేసరికి మనకు ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 3 ఇంచెస్, 3.2 ఆ విధంగా అయితే వస్తుందండి. ఓన్లీ 650 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ లక్ష్మీ సరస్వతి ఐడల్స్ అండి. చూడండి, మూడు ఒకే ప్యాటర్న్లో వచ్చాయి. ఈ మోడల్లో అయితే చాలామంది అడిగారు. చూడండి, సెట్ వస్తుందండి ఇది, సింగిల్ రావు. చూడండి, గణేష్ కానీ మనకి లక్ష్మీ అమ్మవారు కానీ ఎంత చక్కగా ఉన్నారో, సరస్వతి అమ్మవారండి. మనకి సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1050 రూపీస్ పడుతున్నాయండి, 3 పీసెస్ కలిపి. నెక్స్ట్ వచ్చేసరికి గణేష్ లక్ష్మీ సరస్వతిలోనే కొంచెం బిగ్ సైజ్ అండి ఇవి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్ పైన వస్తున్నాయి. ఇంతకు ముందు చూపించిన 2 ఇంచెస్ అండి ఓన్లీ. ఇవి ప్రైస్ వచ్చేసరికి సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1700 పడుతున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయండి డిజైన్ వచ్చేసరికి. కార్వింగ్ కూడా కొంచెం బిగ్ సైజ్ వచ్చేసరికి చాలా బాగా వస్తుంది. ఇక్కడ మూషికంతో సహా చూడండి, ఇవన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, సరస్వతి అమ్మవారు అండ్ లక్ష్మీ అమ్మవారు అండి. రెండు కూడా ఒకే ప్యాటర్న్లో కమలంలో కూర్చుని హంసతో సహా చూడండి ఎంత చక్కగా ఉన్నారో సరస్వతి అమ్మవారు నవ్వు మొహంతో చాలా బాగుంది. మనకి సరస్వతి అమ్మవారు 1500 అండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి కొంచెం వెయిట్ ఎక్కువ వస్తున్నారు. చూడండి, ధనం కుండ కూడా ఉంది ఇక్కడ మనకి. ఎంత చక్కగా ధనవర్షం కురిపిస్తూ ఉన్నారు, ఎంత చక్కగా ఉన్నారు. ప్రైస్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు 1550 అండి. సరస్వతి అమ్మవారు 1500. 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తాయండి ఇవి మనకి. హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. దుర్గా అమ్మవారి ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, దుర్గా అమ్మవారు కొంచెం బిగ్ సైజులో తీసుకురమ్మన్నారు. ఇంచుమించుగా 4 ఇంచెస్ వరకు వస్తారండి. 3.8 ఆ విధంగా సింహం మీద కూర్చుని ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1100 అండి దుర్గా అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణుమూర్తి అండ్ లక్ష్మీ అమ్మవారు అండి. మనకు ఒక 3 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1200 పడుతుందండి ఐడల్లో. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచ్ వరకు వస్తుంది. లెంత్ చూసుకుంటే 3 ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి కామాక్షి అమ్మవారు అండి. ఇంతకు ముందు బిగ్ సైజ్లో చూపించాం కదా, ఇప్పుడు మనకి స్మాల్ సైజ్లో కూడా స్టాక్ వచ్చాయి. ఓన్లీ 3.5 ఇంచ్ వరకు వస్తుందండి. 3.2 ఆ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ 750 రూపీస్ అండి. రీజనబుల్ ప్రైస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఒక చేతిలో చిలుక, ఒక చేతిలో చెరుగ్గడతో చాలా బాగున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్స్ అండి. బాలాజీ ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ ఈ మోడల్లో వచ్చే చూడండి, స్వామివారు ఎంత చక్కగా ఉన్నారు నవమోహంతో. కింద గరుత్మంతుడు కూడా ఎంత క్లియర్గా కనిపిస్తున్నారో చూడండి. మనకి స్మాల్ ఐడల్ అయినా సరే ఓన్లీ ఈ ఐడల్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ అయితే వస్తుంది. చాలా బాగుంది. నెక్స్ట్ మనకి రాధాకృష్ణ అండి. స్మాల్ సైజులో వచ్చింది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కార్వింగ్ అంతా కూడా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 అండి. మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ 3 ఇంచెస్ అండి. నెక్స్ట్ మనకి సాయిబాబా అండి. సాయిబాబా ఐడల్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. షిరిడి బాబా చూడండి ఎంత చక్కగా ఉన్నారో కార్వింగ్ అంతా కూడా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ అండి. బాబావారు మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ అయితే వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్లోనే గోమాత ఐడల్ అండి. బిగ్ సైజ్ చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మనకి స్టాక్ వచ్చాయి. మనకి మెయిన్గా గృహప్రవేశాలకి, మ్యారేజ్కి అది గిఫ్ట్లు ఇవ్వడానికి అయితే అడుగుతున్నారండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ బుజ్జి దూడ కూడా చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్ అంతా కూడాని. చూడండి, మనకి సిల్వర్ చేయించుకుంటే ఎలా వస్తుందో అదే విధంగా యాంటిక్ ఫినిషింగ్లో ఇక్కడ మనకి లక్ష్మీ అమ్మవారు వస్తున్నారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి గణేష్ వస్తున్నారండి. బిగ్ సైజ్ వల్ల చాలా క్లియర్గా వచ్చిందండి ఇదంతా కూడాని. మనకి 1 కేజీ వెయిట్లో అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి గోమాత ఒక 5 ఇంచెస్ అయితే వస్తుందండి. 5 నుంచి 5.5 ఇంచ్ వరకు వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే ఒక 6 ఇంచెస్, 6.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ప్రైస్ వచ్చేసరికి 5500 పడుతుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివపరివార్ అండి. ఈ శివపరివార్లు కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, ఆ సందర్భంగా చూడండి వినాయక మూర్తి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా పార్వతీ అమ్మవారు ఎంత చక్కగా వచ్చారో. ప్రైస్ వచ్చేసరికి 2450 అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే 4 ఇంచెస్ వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. సరికి అష్టలక్ష్మి కలసం కూడా న్యూ మోడల్లో వచ్చిందండి. చూడండి డిజైన్ ఎక్సలెంట్గా వస్తుంది. కొంచెం ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి. చుట్టూరా లక్ష్ములు కూడా చూడండి, గజలక్ష్మి కానీ చాలా బాగా వస్తుంది. మనకి లోపల కూడా చూడండి చాలా బాగుంది ఫినిషింగ్ అయితేనే. వెయిట్ కూడా ఎక్కువ వచ్చిందండి. ప్రైస్ వచ్చేసరికి 3100 అండి. మనకి 1 లీటర్ వాటర్ అయితే పడుతుందండి కలసంలో. హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి ఒక 4 ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్లో పంచముఖ ఆంజనేయ స్వామి వాల్ హ్యాంగింగ్ అండి. మనకి ఈ విధంగా 3 బెల్స్ వస్తాయి చూడండి. బెల్స్తో సహా ఎంత చక్కగా వచ్చిందో. ప్రీమియం క్వాలిటీలో మనకి బిగ్ సైజ్ అండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి బెల్స్ కాకుండా 5 ఇంచెస్ వస్తుందండి. బెల్స్తో సహా చూసుకుంటే మనకి ఒక 7 ఇంచెస్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. మనకి వాల్ హ్యాంగింగ్ కింద పెట్టుకోవడానికి పూజా రూమ్స్ డోర్స్ కానీ చాలా చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1750 పడుతుందండి. ఫినిషింగ్ అయితే ఎంత చక్కగా వచ్చిందో.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి 10 ఇంచెస్ ప్లేట్లు అయితే వచ్చాయండి. హ్యాండిల్ ప్లేట్స్ చూడండి, లోపల కూడా మనకి న్యూ మోడల్ అండి. కొంచెం స్ట్రాంగ్గా మనకి ఎంబోస్ డిజైన్లో వచ్చాయి. ఎంత చక్కగా ఉందో చూడండి ప్లేటు. అటు ఇటు కూడా హ్యాండిల్ వచ్చింది. మనకి పూజా రూమ్స్లో ప్రసాదం బౌల్స్ పెట్టుకోవడానికి, స్వామివారి దగ్గర అది బట్టలు అది పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. మనకి ఇంచెస్ వచ్చేసరికి హ్యాండిల్స్తో సహా 12 ఇంచులు వస్తుందండి. ఓన్లీ ప్లేట్ 10 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుందండి ప్లేటు.